ప్లాస్టిక్ వాడకాన్ని నిషేధించి బట్ట సంచులనే వాడాలని బీజేపీ జిల్లా అధ్యక్షుడు జగదీశ్వర్ నాయుడు పిలుపునిచ్చారు ఆదివారం ఉదయం పదకొండు గంటలకు మార్కెట్ వద్ద ప్రధాని నరేంద్ర మోదీ జన్మదిన వృక్షోత్సవంలో భాగంగా బీజేపీ సెంట్రల్ మండల అధ్యక్షుడు షణ్ముగం ఆధ్వర్యంలో పేదలకు బట్ట సంచుల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆయన ఈ సందర్భంగా మాట్లాడారు నరేంద్ర మోదీ పిలుపు మేరకు ప్లాస్టిక్ వాడకాన్ని నిషేధిస్తూ బట్టల సంచి వాడాలని ప్రజలకు పిలుపునిచ్చారు ప్లాస్టిక్ వల్ల మనుషులకే కాకుండా జంతువులకు కూడా అనారోగ్యం పడడమే కాకుండా మరణాలు కూడా సంభవించే అవకాశం ఉందని చెప్పారు ప్లాస్టిక్ ప్రత్యామ్నాయంగా బట్ట సంచులనే వాడాలని సూచించారు కార్యక్రమంలో బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి అట్టూరు శ్రీనివాసులు తోటపాలెం వెంకటేష్ నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు తీసుకోట తీసుకో రండి రండి తీసుకున్న వాళ్ళు వచ్చేయండి తీసుకో సందర్భంగా ఉన్న పరిరక్షణలో భాగంగా ప్లాస్టిక్ వ్యతిరేకంగా అందరూ ఉండ సంచులు వాడాలనే కాన్సెప్ట్తో సెంట్రల్ మండల అధ్యక్షుడు శ్రీ షణ్మూహం గారి ఆధ్వర్యంలో ప్రజలకి అందరికీ గుడ్డతో తయారు చేసిన సంచులు పంచడం జరుగుతున్నది ఎందుకంటే ప్లాస్టిక్ వల్ల ఎన్ని విపరిణామాలు వస్తున్నాయో మనం చూస్తున్నాం ఎక్కడ చూసినా ప్లాస్టిక్ డ్రైనేజీలు మొత్తం బ్లాక్ అయిపోతున్నాయి పర్యావరణం అయిపోతుంది ఆఖరికి పశువులు కూడా ఆహార పదార్థాలని ప్లాస్టిక్ సంచుల్లో వేసి వేస్ట్ అక్కడ వేయడం వల్ల వావి ఆహార పదార్థాలు తిని అధిక రకాలైనటువంటి ఉన్న ప్లాస్టిక్ దూరంగా ఉంచాలని చెప్పి నరేంద్ర మోడీ గారు కూడా పిలుపు ఇవ్వడం జరిగింది ప్రపంచ వ్యాప్తంగా అనేక దేశాలు కూడా ప్లాస్టిక్ వ్యతిరేకంగా తీవ్రంగా పోరాటం చేస్తున్న పరిస్థితుల్లో మన భారతదేశంలో కూడా ప్రజలందరూ పర్యావరణ హితంగా పర్యావరణాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది అందులో భాగంగానే ఈరోజు ఈ గుడ్డ సంచుల కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది ఇదే స్ఫూర్తితో ప్రజలందరూ కూడా ప్లాస్టిక్ ని దూరంగా ఉంచి ఈ గుడ్డ సంచులను వినియోగించి పర్యావరణాన్ని కాపాడాలి మన భవిష్యత్తును మన పిల్లల భవిష్యత్తును కూడా మనమే కాపాడుకోవాలని చెప్పి కూడా